ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టరు జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తరువాయి నామములు విందామండి. వినే ముందు మరొక్కసారి స్వామి చెప్పినవి మరొక్కసారి విందాము. అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామి నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. నూట ఎనిమిది కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబా. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. అలాగే ఇంకొక విషయం కూడా స్వామి చెప్పింది విందాము. సామాన్యంగా మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు is equal to నూట ఎనిమిది. అంటే మనము ఏ దేవుని నామాన్ని చదివినా కూడా నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదములో పుట్టిన వాళ్ళకున్న సమస్యల్ని దోషాల్ని పోగొట్టగలిగే శక్తి ఉంటుంది. ఈ అష్టోత్తరాలలో అంత శక్తి ఉంటుంది. అలాంటి అష్టోత్తరాలలో సాక్షాత్తు శివశక్తి స్వరూపము సర్వదేవతాతీత స్వరూపులైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అష్టోత్తరము భక్తిగా, నమ్మకంగా, ఇష్టంగా, ప్రేమగా స్వామివారి నామాలను చదవడం వల్ల, వాటిలోని స్వామివారి జీవిత ఘట్టాలను తెలుసుకోవడం వల్ల మనకు స్వామివారు కల్పించిన అదృష్టం. మరి ఆ నామాలను మనం పఠించటం వల్ల స్వామివారి కృపను పొందిన వారం అవుతాము. ఆ నామాల మహిమలను తెలుసుకుందామా మరి? తర్వాయి నామము ఇరవై ఏడవ నామం ఓం శ్రీ సాయి అభయప్రదాయ నమః.
ఓం శ్రీ సాయి అభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి అభయప్రదాయ నమః. అభయప్రదానము చేసే శ్రీ బాబా వారికి అభివందనము. నేనుండగా భయం ఎందుకు అని బాబా అభయప్రదానం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నవంబరు ఇరవై నాలుగవ తేదీ బాబా పుట్టినరోజు మరునాడు భక్తుల అభ్యర్థనపై బాబా ఉయ్యాల ఉత్సవానికి అంగీకరించారు. అందంగా అలంకరించిన వెండి ఉయ్యాలలో బాబా వచ్చి ఆసీనులయ్యారు. భక్తులు మెల్లగా ఆ వెండి ఉయ్యాలను ఊపుతున్నారు. కొంతసేపటికి ఒక భక్తుని ఆర్తనాదం వినిపించింది కాబోలు బాబా ప్రక్కన ఉన్న దిండుపై ఒరిగి అచేతనులయ్యారు. చెంతనే ఉన్న భక్తులు ఆందోళన పడ్డారు. కొంతసేపటికి బాబా తిరిగి చేతనావస్థకు వచ్చి ప్రజలకు అనుగుణంగా తాళం వేస్తూ భక్తులకు ఆనందం కలిగించారు. ఆ తర్వాత అంతరంగికులు అడిగితే బాబా హైదరాబాదులో ఒక భక్తుడు అసలే మధుమేహ వ్యాధితో బాధపడుతున్నాడు, పైగా అతనికి అకస్మాత్తుగా హార్ట్అటాక్ వచ్చింది. అతడు ఒక్కసారిగా సాయిరామ్ అని నా కోసం అరిచాడు. అతనిని కారులో హాస్పిటల్కి తీసుకువెళ్లారు. నేను అక్కడికి వెళ్ళి దర్శనమిచ్చి విభూది ఇచ్చి ధైర్యం చెప్పి వచ్చాను అని అన్నారు. మద్రాసులో ఒక కళ్యాణ మండపంలో బాబా ఉపన్యాసం ఇస్తున్నారు. బాబా తెలుగు ఉపన్యాసాన్ని చిత్తూరు నాగయ్య గారు తమిళంలోకి అనువాదం చేసి చెప్తున్నారు. బాబా దివ్య రూపము, దివ్య ఉపన్యాసము చూస్తూ వింటూ అందరూ తన్మయత్వమవుతున్న స్థితిలో ఉన్న వేళ ఒక తల్లి ఒడిలో ఆడుకుంటున్న చిన్న బాబు కెవ్వున ఏడ్చాడు. ఆ బాబు ఎందుకంత గుక్కపట్టి ఏడ్చాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. అప్పుడు భగవాన్ బాబా తన అభయహస్తం చూపించి గుప్పుటు మీసివేశాడు. అంతే, ఆ బాబు ఏడుపు మానివేశాడు. అంత వెంటనే ఏడుపు ఎందుకు మానాడో కూడా ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు బాబా తన గుప్పిట తెరిచి చిత్తూరు నాగయ్య గారికి చూపిస్తూ, ఆ బాబు గొంతులో ఇరుక్కుపోయిన పావలా బిళ్ళ తీసేశాను అన్నారు. ఆ చిన్నవాడు తల్లి చేతిలో నుంచి మెల్లగా పావలా బిళ్ళను తీసుకొని నోట్లో పెట్టుకున్న విషయము ఆ తల్లికి తెలియనే తెలియదు. ఆపద్బాంధవుడైన బాబా ఆ తల్లి కొడుకులను ఆ విధంగా ప్రేమతో ఆదుకున్నారు అనిపిస్తుంది. తల్లి కంటే కూడా భగవంతుడే మిక్కిలి ఆత్మీయుడు అని ఈ సన్నివేశం బట్టి అర్థమవుతుంది. తర్వాయి నామం ఇరవై ఎనిమిదవది. ఓం శ్రీ సాయి రత్నాకర వంశోద్భవాయ నమః. ఓం శ్రీ సాయి రత్నాకర వంశోద్భవాయ నమః. ఓం శ్రీ సాయి రత్నాకర వంశోద్భవాయ నమః. రత్నాకర వంశంలో ఉద్భవించిన శ్రీ బాబా వారికి నమస్కారము. అనేక విలువైన రత్నములకు నిలయము కాబట్టి సముద్రమునకు రత్నాకరము అని పేరు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరముపై యోగముద్రములో పవలించి ఉంటాడని శృతులు చెప్తున్నాయి. ఇక్కడ శ్రీ సత్యసాయి బాబా వారు రత్నాకరము అనే వంశంలో జన్మించి ఎనలేని విలువైన రత్నముగా తేజరిల్లినారు. బాబావారి తాతగారు కొండమరాజు గారు ఒక పర్యాయము ఆర్తమనస్కులై ఆనంద బాష్పములు చెక్కిళ్లపై నుండి జాల్వారుతుండగా కస్తూరి గారితో రత్నాకరము ఒక పరమాద్భుతమైన రత్నాన్ని ప్రసాదించింది అని పలికారు. వెంకావధూత కాలము నుండే కొండమరాజు కుటుంబం భక్తికి మారుపేరుగా నిలిచింది. అప్పటికే ఆయన పుట్టపర్తి గ్రామంలో వేణుగోపాల స్వామి ఆలయం నిర్మించి తమ దాతృత్వంతో ఆలయంలో నిత్య ధూప దీప నైవేద్యాలు జరిగే ఏర్పాట్లు చేశారు. ఒకసారి కొండమరాజు గారికి ఒక చక్కని కల వచ్చింది. ఆ కలలో శ్రీకృష్ణుని సతీమణి అయిన సత్యభామ పారిజాత పుష్పాలు తేవటానికై వెళ్ళిన శ్రీకృష్ణుని కోసం ఎదురు చూస్తూ ఒకచోట నిలబడి ఉంది. నిమిషాలు, గంటలు, రోజులు గడిచిపోతున్నా కృష్ణుడు వస్తున్న జాడే కనబడలేదు. ఇంతలో ఉరుములు మెరుపులతో వర్షం కురవటం ఆరంభమైంది. అప్పుడు అటుగా వెళ్తున్న కొండమరాజు గారు వానలో తడుస్తున్న ఆమెను చూశాడు. ఆమె సర్వాభరణ భూషితి అయి సౌందర్య రాశి అయి ముగ్ధ మనోహరంగా ఉంది. ఆమెను చూసి కొండమరాజు గారు, ఎవరమ్మా నీవు, ఇక్కడ వానలో నిలబడి ఉన్నావు అని అడిగారు. అప్పుడు ఆమె, నేను సత్యభామను, శ్రీకృష్ణుల వారు పారిజాత పుష్పాలు తేవడానికై వెళ్ళారు. నేను ఇక్కడ ఉండటానికి ఒక నివాసం ఏర్పాటు చేయగలవా అని అడిగింది. ఆ కలకు పులకించిపోయి కొండమరాజు గారు పుట్టపర్తిలో ఆమెకు ఒక చక్కని గుడి కట్టించి పూజా పునస్కారములు ఏర్పాటు చేశారు. దానినే సత్యభామ గుడి అని పేరు. ఇప్పటికి కూడా సత్యమ్మ గుడి, సత్యమ్మ గుడి అని అంటుంటాం కదా. భగవాన్ బాబా తాను జన్మించటానికి అటువంటి ఆధ్యాత్మిక సంస్కారం గల పవిత్రమైన రత్నాకర వంశాన్ని ఎన్నుకున్నారు. తర్వాయి నామం ఇరవై తొమ్మిదవది. ఓం శ్రీ సాయి షిరిడీ సాయి అభేద శక్తావతారాయ నమః. ఓం శ్రీ సాయి షిరిడీ సాయి అభేద శక్తావతారాయ నమః. షిరిడి సాయినాథునికి భేదము కానీ సత్యసాయినాథునికి నమస్కారము. అన్ని దేవాలయములలో భక్తుల ప్రార్థనలు ఆలకించి పూజలు అందుకునేది నేనే. యజ్ఞయాగాదులలో హవిస్సులు అందుకునేది నేనే. యజ్ఞ ఫలములను నొసిగేవాడను నేనే. అంతటా నిండి ఉన్నది నేనే అని భగవాన్ బాబా చెప్తుంటారు. పెనుగొండలో కృష్ణమాచారి అనే అడ్వకేటు పుట్టపర్తి వచ్చి పెదవెంకమరాజు గారిని కలుసుకొని నీవే నీ కుమారునికి సంబంధించిన బూటకమునంతటిని ప్రచారం చేస్తున్నావు అని నిందారోపణ చేశారు. అప్పుడు ఆ తండ్రి వచ్చి కుమారునితో, వింటున్నావా ఈ నేరారోపణలు? నీవు నిజముగా దివ్యత్వం గల వాడివైతే నీ దివ్యత్వాన్ని ఇప్పుడు నిరూపించు అన్నాడు. అప్పుడు బాబా సుబ్బమ్మను మరికొందరిని కూడా పిలిచి, మీకు షిరిడీ చూడాలని ఉన్నదా అని అడిగి ఆ గదిలోకి వెళ్ళి చూడండి అని చెప్పాడు. లోపలికి వెళ్ళి చూస్తే షిరిడీలో సాయినాథుని విగ్రహము ముందు సమాధి, అగరుధూపములు, సుగంధములు, అర్చకుడు మంత్రములు చదువుతుండటం చూసి వారు దిగ్భ్రాంతులయ్యారు. కృష్ణమాచారి గారు ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపడి పశ్చాత్తాపలై బాబాను, పెదవెంకమరాజు గారిని క్షమించమని వేడుకున్నారు. బాబా తాను షిరిడీ సాయినాథుడనేనని మరొక్క మారు నిరూపించిన సంఘటన ఇది. బాబా పద్నాలుగవ ఏట అవతార ప్రకటన చేసిన తరువాత బుక్కపట్నం గురువులు కొండప్ప గారు, సుబ్బన్నాచారి గారు బాబాను దర్శించటానికి పుట్టపర్తికి వచ్చారు. ఆ రాత్రి బాబా వారితో మాట్లాడుతూ తాను ఇదివరకు షిరిడీ బాబాను అనే దివ్య రహస్యాన్ని తెలిపి ఆ బాబా జన్మ వృత్తాంతమునంతటినీ ఏ పుస్తకములోనూ లేని దానిని సవిస్తరముగా తెలియచేసి వారికి షిరిడీ సాయినాథునిగా దివ్య దర్శనం ప్రసాదించారు. కొండప్ప గారు ఆ చరిత్ర విని ఆనందించి ఆ దర్శనానికి పరమానంద భరితులై బాబా చెప్పిన షిరిడీ బాబా చరిత్రను నూట రెండు పద్యాలలో రచించి చిన్న పుస్తకంగా ప్రకటించారు కూడా. బాబా శ్రీరాముని వలె శ్రీకృష్ణుని వలె అవతార పురుషుడు అంటారు బ్రహ్మశ్రీ ముదిగొండ వెంకటరామశాస్త్రి గారు. తర్వాయి నామము ముప్పైవది. ఓం శ్రీ సాయి శంకరాయ నమః. ఓం శ్రీ సాయి శంకరాయ నమః. ఓం శ్రీ సాయి శంకరాయ నమః. శివస్వరూపుడైన శుభదాయకుడైన బాబావారికి నమస్కారము. ఒకసారి భగవాన్ బాబా కొంతమంది భక్తులతో బెంగళూరు నగరమునకు మంచినీటిని సరఫరా చేసే తిప్పగుండనహల్లి నీటి స్థావరమునకు వెళ్ళారు. అచట ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బాబా వారికి ఆ నిర్మాణమును గురించిన విశేషములు తెలియచేసి రెండు నదులు కలిసే ఆ చోట ఆ నిర్మాణం చేసినందున అచట సంగమేశ్వర ఆలయం గోపురంతో సహా ఆ నీటిలో మునిగిపోయినదని సందర్భవశాత్తు విన్నవించినాడు. బాబా ఆ నీటిలో పాదములు తడుస్తుండగా నిలబడి ఉన్నారు. అప్పుడు బాబా అచటనున్న ఒక వీరశైవ భక్తుని దగ్గరను పిలిచి కాసిని నీటిని చేతిలోనికి తీసుకుని అతని చేతిలో ఆ నీటిని పోయగా అది ఒక స్ఫటిక శివలింగముగా మారిపోయింది. ఆ శివలింగమును అప్పుడే పూజ నుంచి తెచ్చినట్లుగా దానిపై చందనము, బిల్వపత్రములు ఉన్నాయి. తోటి భక్తులందరూ ఆశ్చర్యంతో చూస్తుండగా బాబా అతనితో, నీవు కూడలా సంగమేశ్వరుని పూజ చేస్తుంటావు కదా, ఇదే ఆ శివలింగం, నిత్యము భక్తితో పూజించు, నీకు అభీష్ట సిద్ధి కలుగుతుంది అన్నారు. ఒకసారి తిరువేంగాడు గ్రామం నుంచి సుబ్రహ్మణ్యం పిల్లై అనే నాదస్వర విద్వాంసుడు పుట్టపర్తికి రాగా బాబా అతనికి శివరూపము గల ఒక చక్కని బంగారపు ఉంగరమును సృష్టించి ఇచ్చారు. ఆ బొమ్మ తమ గ్రామంలోని ఆలయంలో గల అఘోరేశ్వర స్వామి రూపమే అని అతడెంతో మురిసిపోయాడు. ఆ శివాలయంలోనే అతడు వంశపారంపర్యంగా నాదస్వరమును వాయిస్తూ ఉంటున్నాడు. భక్తిపూర్వకమైన ఇతని సేవను గుర్తించినట్లుగా ఆ సాయి శివుడు ఆనందమును ప్రసాదించాడు. పూర్వము శేషగిరిరావు గారు మరికొందరు భక్తులు బాబావారి అష్టోత్తర శతనామావళిని తయారు చేసేటప్పుడు శంకరాంసాయ నమః అని వ్రాశారు. దానిని పునర్ముద్రణ చేసేటప్పుడు కస్తూరి గారు స్వామి సహాయ సహకారములను అర్థించగా స్వామి ఆ నామమును శంకరాయ నమః అని మార్చి, నేను పరమశివుని అంశము కాదు, సాక్షాత్తు పరమశివుడినే అని ధృవపరిచారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.